Vijayawada 29వ తేదీ ఆదివారం మహేశ్వరాల ఈవెంట్ కు ముఖ్య అతిథిగా సినీ దర్శక నిర్మాత సిఫా president Pasupuleti Venkataramana, SIFA general secretary doctor Kondisetti Suresh Babu, doctor Syed Jafar పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన గాయని గాయకులకు సినిమాలో అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్య అతిథులుగా గాయని మహేశ్వరి మాట్లాడుతూ భారతదేశంలోని సినీ రంగంలో నూతన నటి నటులకు గాయని గాయకులకు సినిమాలలో అవకాశం కల్పించే ఏకైక వ్యక్తి పసుపులేటి వెంకటరమణ. సిఫా గుర్తింపు కార్డులు ఉచితంగా ఇస్తూ నటీ నటులకు సినిమా అవకాశం కల్పిస్తున్నారు. అంతర్జాతీయ సినిమాలలో మొదటి స్థానం జనం సినిమా ఉండటం ఉత్తమ దర్శకులు పసుపులేటి వెంకటరమణ ప్రతిభకు నిదర్శనమని, కథ రచన, మాటలు, పాటలు, దర్శకత్వం అన్ని చేసే ఒకే ఒక వ్యక్తి కాదు, సినిమా పరిశ్రమకి ఒక శక్తి, నూతన నటీనటులకి ఆరాధ్య దైవం అని గాయని మహేశ్వరి కొనియాడారు.
మేము ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, పారిపోబాకండి, ఉండండి పాట అయ్యేదాకా.
సార్ అలాగే అందరం సింగర్స్ అయ్యాం సార్, సో ఎవ్వరు ఏమీ అనుకోరు, పాడండి.
లాక్ చేయండి, డోర్ లాక్ చేయండి, డోర్ లాక్ చేయండి. ఎప్పుడో చిన్నప్పుడు సరదాగా పడుకున్న పాట.
ఎవరు పారిపోకుండా డోర్ లాక్ చేయమంటున్నారు సారు.
అసలు మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి పువ్వులో మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, చదువుకునే మనసుంటే ఓ కోయిలా, చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా, ముద్దబంతి పువ్వులో మూగ భాషలు. బంధమంటూ ఎరుగని బాటసారికి అనుబంధమై వచ్చింది ఒక దేవత.
బంధమంటూ ఎరుగని బాటసారికి అనుబంధమై వచ్చింది ఒక దేవత. ఇంత చోటులోనే అంత మనసు ఉంచి, ఇంత చోటులోనే అంత మనసు ఉంచి నా సొంతమే అయ్యింది ప్రియురాలిగా. ముద్దబంతి పువ్వులు మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి పువ్వులో మూగ భాషలు.
మూగ బాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి నవ్వులో మూగ బాసలు.
అందమైన తొలిరేయి స్వాగతానికి మౌన గీతమై వచ్చింది పెళ్ళు కూతురు.
ఆ ఆ ఆ ఎదుటనైన పడలేని గడ్డి పువ్వును గుడిలోనికి రమ్మంది ఈ దైవము. మాట నోచుకొని ఒక పేదరాలిని, మాట నోచుకొని ఒక పేదరాలిని నీ గుండెలో నిలిపావు గృహలక్ష్మిగా. ముద్దబంతి నవ్వులు మూగ బాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, చదువుకునే మనసుంటే ఓ కోయిలా మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. ముద్దబంతి నవ్వులో మూగ బాసలు,
దంతి పువ్వులో మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి పువ్వులో మూగ భాషలు.
ముద్దబంతి నవ్వులు మూగ బాసలు. సూపర్. ఫస్ట్ అటెంప్ట్ అయినా చాలా బాగా పాడారు సార్.
Thank you very much.